అండి, అందరికీ నమస్తే అండి. నేను ఒక చిన్న విషయం చెప్తాను. మనల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టారు, మనల్ని ఎవరైనా బాధ పెట్టారు, మనసు మన మనసుకి చాలా కష్టం కలిగించే విధంగా బాధ పెట్టారు. మన ఎదురుగుంటానే వాళ్ళు చాలా హ్యాపీగా చాలా సంతోషంగా తిరుగుతూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం, మనకి బాధ ఉంటుంది. కానీ అలాంటి టైం అప్పుడే మన బాధను కంట్రోల్ చేసుకొని మన బాధ ఏదైతే ఉందో భగవంతుడికి చెప్పుకోవాలి. స్వామి, నేను ఈ ఇలాంటి వ్యక్తుల వల్ల ఇలా బాధపడుతున్నాను అని మనం భగవంతుడికి చెప్పుకొని ఉన్నాము అనుకోండి, అది మన ఆరోగ్యానికి మంచిది. అలానే మనం మనశ్శాంతి కూడా, వాళ్ళని దూరం పెట్టి మనం మనశ్శాంతిగా కూడా బ్రతకగలుగుతాం. లేదు వాళ్ళని ఏదో ఒకటి చేయాలి, ప్రతీకారం తీర్చుకోవాలి వాళ్ళ మీద అని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో మన మైండ్ నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోతుంది. మనము కూడా వాళ్ళలాగే ఆలోచిస్తాము, క్రూరత్వంగా అలానే తయారవుతాం మనం కూడా. అందుకోసమే మన ఆరోగ్యం కూడా చెడిపోతుంది. అందుకోసమే ఎప్పుడైనా సరే మనం ప్రతీకారం తీర్చుకోవడం కన్నా ప్రశాంతంగా వాళ్ళకి దూరంగా ఉండడము చాలా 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 మంచిదండి. వాళ్ళకి ఎంత దూరంగా వీలైతే అంత దూరంగా ఉంటే మనకు మనశ్శాంతి ఉంటుంది, మన ఆరోగ్యము బాగుంటుంది, అంత ప్రశాంతతగా ప్రశాంతంగా కూడా ఉండగలుగుతాం. ఇది నా అభిప్రాయం.